హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు కొత్త ఇల్లు అయితే సేల్ వచ్చిందండి. ఫుల్ ఫర్నిష్డ్ హౌస్ ఇది వచ్చేసి. కబోర్డ్స్, పిఓపి మొత్తం వర్క్ అయితే కంప్లీట్ అయింది. Ready to move house వస్తుంది ఇది. 2.75 CENTS house అండి. ఇది మీరు చూసేది వచ్చేసి మెయిన్ ఎలివేషను. మీకు లోపల కూడా ఫుల్ వీడియో చూపిస్తాను. డీటెయిల్స్ వచ్చేసి వీడియోలోనే ఉంటాయండి. పూర్తిగా వీడియో చూసిన తర్వాత కాల్ చేయండి. ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ అండి, సౌత్ ఎంట్రన్స్. గ్రిల్తో పాటు ఇచ్చారు. మెట్ల కింద మనకు ఒక కామన్ వాష్రూమ్ కూడా ఇచ్చారండి, చూడొచ్చు మీరైతే. ఇది వచ్చేసి మెట్ల కింద ఇచ్చిన వాష్రూమ్ అండి. బయట మెయిన్ ఎంట్రన్స్ ఇది, సౌత్ ఎంట్రన్స్. పార్కింగ్ ఏరియాలో సీలింగ్ మీరు చూసేది. ఫుల్గా టైల్స్ అయితే ఇచ్చారండి మనకు ఎంట్రన్స్లో, చూడొచ్చు మీరు. రైట్ సైడ్ కూడా మన కాంపౌండ్ వాళ్ళు గ్రిల్ అయితే ఇచ్చారు. Parking area tiles. చుట్టూ కాంపౌండ్ వాల్ ఉందండి మనకి. మెయిన్ ఎంట్రన్స్ అండి ఇది. ఎంట్రన్స్లో కూడా మనకు పిఓపి అయితే ఇచ్చారు, పైన చూడొచ్చు. ఆర్చ్ లాగా ఇచ్చి డిజైన్ అయితే ఇచ్చారండి హాల్లోకి. ఇది వచ్చేసి హాలు. హాల్లో పిఓపి డిజైన్ ఇది. ఫస్ట్ బెడ్రూమ్ ఎంట్రన్స్ అండి ఇది. మీరైతే చూడొచ్చు, వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. ఫస్ట్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూము, కబోర్డ్ వర్క్ అని పిఓపి కానీ మొత్తం కంప్లీట్ అయిపోయింది. Ready to move house అండి. First bedroom POP design. హాల్లో టీవీ సెట్టింగ్ ఏరియా అండి. వుడ్ వర్క్తో అయితే ఇచ్చారు డిజైన్. కిచెన్ అండి. కిచెన్లో కూడా వుడ్ వర్క్ చూడొచ్చు మీరు. కిచెన్ లాస్ట్లో అయితే మనకు పూజ గది అయితే ఇచ్చారు.
పూజ గది అండి ఇది. సెకండ్ బెడ్రూమ్ ఎంట్రన్స్ ఇది. రెండు బెడ్రూమ్లో మనకు అటాచ్డ్ వాష్రూమ్స్ అయితే ఇచ్చారండి. టోటల్గా 3 ఉన్నాయి, బయట మనకి మెట్ల కింద ఇచ్చిన దాంతో కలిపి. Second bedroom POP design, wood work, colour మొత్తం డిఫరెంట్గా ఉంటుందండి. టోటల్గా హౌస్ వచ్చేసి ఇది ఓనర్ ప్రైస్ వచ్చేసి 70 lakhs చెప్పారండి. ప్రైస్ నెగోషియేషన్ ఉంది. సైజ్ వచ్చేసి 20 × 60, ఫేసింగ్ వచ్చేసి సౌత్ ఫేసింగ్. బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.